ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మార్చి 11. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. ప్రభువు పౌలును బాధాకరమైన అనేక పరీక్షల గుండా నడిపించెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 7 నుండి 10 వచనం వరకు. నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అతని శరీరంలోని ముళ్ళు ఏమిటో నేటి వరకు ఎవరునూ ఎరుగరు. అయితే అది చాలా బాధాకరమైనదిగా ఉండెను. కనుకనే అతడు ప్రభువును ముమ్మారు బతిమాలు కొనెను గాని దాని విషయమై సనగలేదు. తనకు సంభవించిన శ్రమల విషయము సణిగి ప్రభువుపై నేరము మోపినవాడు కాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 24 నుండి 28లలో పౌలు అనుభవించిన కష్టముల జాబితా కలదు. ఇన్ని శ్రమలు వచ్చినను ప్రభువా, ఈ శ్రమల గుండా నన్ను తీసుకొని పోవద్దు అని ప్రభువును వేడుకొనలేదు. తన శరీరంలోని ముళ్ళు చాలా భరింపజాలనిది కనుక తీసివేయమని ముమ్మారు ప్రభువును ప్రార్థించెను. నేను దీనిని భరించలేను, ఇది చాలా బాధాకరమైనది అని అతడు చెప్పినప్పుడు నా కృప నీకు చాలును అని ప్రభువు అతనితో అనెను. ఆ ముళ్ళు ఒక ఉద్దేశంతోనే ప్రథమముగా తన్ను తాను తగిన దానికన్నా అత్యధికముగా హెచ్చించుకొనకుండా దీనునిగా ఉంచుటకే, రెండవదిగా పునరుత్థాన శక్తిని అతనిలో రుజువుపరచుటకే ప్రభు అతనికి కలుగజేసెను. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 11 నుండి 13లలో పౌలు నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలనని చెప్పెను. అతడు కొన్ని దినములు భోజనము లేనివాడుగా ఉండవలసి వచ్చెను. అయినను అతడు తన శ్రమలన్నింటిలో బలవంతునిగా ఉండెడివాడు. దేవుడు మన జీవితములలో బాధాకరమైన పరిస్థితులను తెచ్చి మనకు ఆయన యందున్న విశ్వాసమును రుజువు చేయు తరుణమును మనకు కలుగజేయును. ఈ విధముగా ఆయన యొక్క పునరుత్థాన శక్తి మనలోనికి అధికముగా వచ్చును. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.